So hi friends, నేను మీ మధు ఎంజిఎం. ఈ రోజు మన పిఎం స్టూడియోకి కొత్త సింగర్స్ తోటి మీ ముందుకు వచ్చాను. సాంగ్స్ అంటే మా దగ్గర చాలా అంటే చాలా బాగున్నాయి. నాకు ఫోన్ చేసి మరి సార్ నేను ఒక పాట పాడతాను, నాకు ఒక ఛాన్స్ ఇవ్వండి అని మనకు ఫోన్ చేశారు. అదే ఉద్దేశంతో పిలిపించడం జరిగింది. ఇప్పుడు ఆ సింగర్ తోటి మీరు మనం మాట్లాడదాం. అమ్మా నమస్తే అమ్మా, ఎలా ఉన్నారు?
నమస్తే సార్. బాగున్నాను సార్, మీరు బాగుంటారా?
బాగున్నమ్మా. ఏం పేరు మీ పేరు, మీరు ఏ నుంచి వచ్చారు ఒకసారి మన వ్యూవర్స్ కి చెప్పండి.
నాది నాగర్కర్నూలు జిల్లా పొందలపల్లి గ్రామం. నాకు పాటలు పాడడానికి వచ్చిన మాస్టర్లను మంచి మంచి పాటలు పాడిస్తున్నాడు సారు. కొత్తగా డీజే పెట్టిండు.
ఓకే, మీ పేరు చెప్పండి అమ్మా.
లక్ష్మి నా పేరు.
లక్ష్మి. ఓకే లక్ష్మి గారు, మీకు ఏమేం పాటలు వచ్చు? ఒక పాట ఏదైనా ఒకటి మన వ్యూవర్స్ కొరకు పాడండి.
సరే సార్, మంచి నీకోసారి.
పాడండి.
అచ్చ గిచ్చ ముక్కుల ఉచ్చ కర్రెగుండవు జిడినాట, అచ్చ గిచ్చ ముక్కుల ఉచ్చ కర్రెగుండవు జిడినాట, పెన్నము తెచ్చిన పట్టు పంచే వద్దని పంపెర జ్యోతరిగాడు, పెన్నము తెచ్చిన పట్టు పంచే వద్దని పంపెర జ్యోతరిగాడు.
ఓకే, సాంగ్ చాలా బాగుంది,
ఎర్ర ఎర్ర పాయింట్లు తొడిగినాడే, వెర్ర గజ్జల కోలాట వేసినాడే, అమ్మ చూడే కమ్మల పిల్లగాడు అర్ధరాత్రి గజ్జలకొచ్చినాడు.
ఇది కూడా బాగుంది. ఇంకా సాంగ్స్ చాలా ఉన్నాయి.
వస్తా పోత రస్తా రస్తాల చెరుకు తోట, మోటెట్ల కొడతావు పిల్లోడు మనసు మల్లారెడ్డి, మోటెట్ల కొడతావు పిల్లోడు మనసు మల్లారెడ్డి, తోటాకు మూట కొడతా నాదైన సీటి కొడతా, నీ వీణ పల్టి కొడతానే నల నాగులమ్మి, నీ వీణ పల్టి కొడతానే నల నాగులమ్మి. సార్ నాకు పెద్దగానే ఉన్నాయి సార్.
సూపర్ అమ్మా, సూపర్ సాంగ్, చాలా అంటే చాలా బాగున్నాయి. ఇంకా ఇంకా ఉన్నాయా నీ దగ్గర?
సార్ ఇంత మా చిన్నప్పుడు వాడుకునే పాటలు సార్.
అంటే ఇవన్నీ మీరు మీరు రాసుకునేనా మరి లేదంటే మీరు చిన్నప్పుడు పాడుకునే పాటలు? సాంగ్స్ చాలా బాగున్నాయమ్మా. ఈ సాంగ్స్ తోటి ఇంకా మీరు మంచి మంచిగా పాడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఓకే, ఇంకా నీకు ఎట్లా అంటే ఇంకా నీకు నచ్చిన పాట, నీకు ఇష్టమైంది, నీ చిన్నప్పటి నుంచి ఒక పాట అనుకుంటున్నా అనేది ఏమైనా పాట, నీకు ఇష్టమైన పాట ఏమైనా ఉందా ఇంకా?
సారు ఇప్పుడైతే జ్ఞాపకం వస్తలేదు సార్, మస్తుగా వస్తాయి కానీ
ఓకే అమ్మా, ఓకే సరే. ఇప్పుడు నీకు స్టూడియోకి వచ్చినప్పుడు నీకు ఇప్పుడు ఎలా ఉంది నీకు అమ్మా?
చాలా సంతోషంగా ఉంది సారు మాకు.
ఓకే, ఇప్పుడు పాడగలుగుతావు అని నీకు
మాస్టర్లను ఎంతో మందిని నువ్వు పాడిపిచ్చి ముందరికి తీసుకురా.
అమ్మ అమ్మ ఓకే కంపల్సరీ అమ్మా. నీలాంటి వాళ్ళు ఇంకా ఎంతమంది ఉన్నా నేను కంపల్సరీ పిలిపించి పాడిపిస్తాను. ఓకే, ఇలాంటి సింగర్స్ చాలా మందికి ఎవరికైనా ఇంకా పాట పాడిపించుకోవాలనుకుంటే కింద ఉన్న నా కాంటాక్ట్ నెంబర్ కావండి. అమ్మ దగ్గర చాలా సాంగ్స్ ఉన్నాయి, ఇంకెవరికైనా పాటలు కావాలంటే కంపల్సరీ అమ్మ పాట ఇస్తుంది మీకు. ఓకేనా? అమ్మకి సపోర్ట్ చేయండి లక్ష్మమ్మ గారికి. ఓకేనా? ప్లీజ్ do subscribe Kotha Kutumbam YouTube channel.